నా పేరు డాక్టర్ కొట్టే చెన్నై, రిటైర్డ్ ప్రిన్సిపల్ మరియు కర్నూలు జిల్లా బీజేపీ అధికార ప్రతినిధిని కూడా. సమాజంలో చిట్ట చివర ఉన్న వారికి అభివృద్ధి ఫలాలు దక్కాలని దీన్ దయాళ్ ఉపాధ్యాయ అంత్యోదయ సిద్ధాంతం ప్రబోధిస్తుంది. గడిచిన పదకొండేళ్లుగా కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ప్రతి విధానం, పెట్టిన ప్రతి పెట్టుబడి, సాధించిన ప్రతి నవీనీకరణ వెనక అంత్యోదయ స్ఫూర్తి ఉంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వంలో నాలుగు మూల స్తంభాల ఆధారంగా అంత్యోదయము అమలవుతుంది. అవి దేశమంతటిని అనుసంధానించే మౌలిక వసతుల నిర్మాణము, సమ్మిళిత అభివృద్ధి సాధన, ఉపాధి కల్పనకు పరిశ్రమలకు ప్రోత్సాహం, పౌరులకు సాధికారత కల్పించడానికి వీలుగా శాసనాలను సరళీకరించటం, కొత్త చట్టాలను తీసుకురావటం. పై విషయాల సాధనకు నరేంద్ర మోడీ ప్రభుత్వం గడిచిన పదకొండేళ్లలో భారీగా పెట్టుబడులు పెట్టింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో అది పదకొండు పాయింట్ రెండు లక్షల కోట్లకు చేరింది. రోడ్లు, రైల్వేలు, విమానాలు, విమానాశ్రయాలు, ఓడరేవుల వంటి మౌలిక వసతుల ఏర్పాటుకు కృషి చేస్తుంది చేస్తూనే ఉంది. అలాగే సామాజిక, డిజిటల్ రంగాలలోనూ ప్రభుత్వ పెట్టుబడులు పెడుతుంది, ఫలితాలు సాధిస్తూ ఉంది. దేశంలో యాభై తొమ్మిది వేల కిలోమీటర్ల పొడవున రహదారులు, ముప్పై ఏడు వేల ఐదు వందల కిలోమీటర్ల రైల్వే లైన్ల నిర్మాణం పూర్తయింది. ఇటీవలే కాశ్మీర్లో నిర్మించిన ప్రపంచంలో అతి ఎత్తైన చీనాబు వంతెన, అంజీ వంతెనలు ఆధునిక భారత్కు ఉత్కృష్ట ప్రతీకలుగా నిలిచాయి. వైమానిక రంగంలో రెండు వేల పద్నాలుగులో నాలుగు వందల విమానాలుంటే నేడు ఎనిమిది వందల విమానాలకు పెరిగాయి. అలాగే రెండు వేల పద్నాలుగులో డెబ్బై నాలుగు విమానాశ్రయాలు ఉంటే ప్రస్తుతం నూట యాభై విమానాశ్రయాలు ఉన్నాయి. మన రాష్ట్రంలో కూడా మౌలిక వసతులకు వేల కోట్ల రూపాయలు ఇచ్చారు. అలాగే ఓడరేవుల అభివృద్ధికి భారీ నిధులు ఖర్చు పెడుతూ ఉన్నారు. మన రాష్ట్రంలో సాగరమాల పథకం కింద రెండు వేల ఐదు వందల కోట్లతో పద్నాలుగు ప్రాజెక్టులు నిర్మాణ దశలో ఉన్నాయి. అలాగే దేశంలో వైద్య కళాశాలల సంఖ్య మూడు వందల ఎనభై ఏడు నుంచి ఏడు వందల ఎనభై కళాశాలల వరకు పెరిగాయి. అలాగే All India Institute of Medical Sciences అంటే ఎయిమ్స్ వైద్యశాలలు ఏడు నుంచి ఇరవై మూడుకు పెరిగాయి. మెడికల్ సీట్లు ఎనభై రెండు వేల ఐదు వందల ముప్పై మూడు నుండి ఒక లక్ష డెబ్భై తొమ్మిది వేల రెండు వందల డెబ్భై తొమ్మిదికి పెరిగాయి. మన రాష్ట్రానికి కూడా పదిహేడు మెడికల్ కాలేజీలు, మూడు నర్సింగ్ కాలేజీలు మంజూరయ్యాయి. గత పదేళ్లలో పేదరికము ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది ఐదు శాతం నుంచి ఐదు పాయింట్ తొంభై ఆరు శాతానికి తగ్గిందని ప్రపంచ బ్యాంకు తెలియజేస్తుంది. పదమూడు పాయింట్ ఐదు కోట్ల మంది పేదరికం నుంచి విముక్తి పొందారు. సమ్మిళిత అభివృద్ధిలో భాగంగా ఇంతవరకు నూట నలభై ఒక్క కోట్ల ఆధార్ కార్డులు జారీ అయ్యాయి. ప్రతిరోజు అరవై కోట్ల యూపీఐ లావాదేవీలు జరుగుతున్నాయి. భారత్లో యాభై మూడు కోట్ల మందికి జన్ధన్ ఖాతాలు ఉన్నాయి.
అలాగే నాలుగు కోట్ల కొత్త ఇళ్లను, పన్నెండు కోట్ల మరుగుదొడ్లను నిర్మించి పది కోట్ల కుటుంబాలకు వంట గ్యాస్ కనెక్షన్లు అందించింది. హర్ ఘర్ జల్ పథకం కింద పద్నాలుగు కోట్ల కుటుంబాలకు తాగునీటి సదుపాయం కల్పించింది. మన రాష్ట్రానికి కూడా నాలుగు లక్షల అరవై వేల ఇళ్ళు స్వచ్ఛ ఇళ్ళు స్వచ్ఛ భారత్ కింద మరుగుదొడ్లు, జలజీవన్ మిషన్ కింద ముప్పై ఐదు పాయింట్ ఎనభై ఎనిమిది లక్షల గ్రామీణ గృహాలకు కుళాయి కనెక్షన్లు ఇస్తున్నారు. కరోనా కాలం నుంచి దేశంలో పిఎం గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కింద ఎనభై కోట్ల మందికి ఉచిత బియ్యం పంపిణీ జరుగుతూనే ఉంది. ఆయుష్మాన్ భారత్ కింద ముప్పై ఐదు కోట్ల మందికి ఆరోగ్య బీమా కార్డులు, అభా కార్డులు ఇవ్వడం జరిగింది. పది కోట్ల కుటుంబాలకు వంట గ్యాస్ కనెక్షన్లు, మన రాష్ట్రంలో ఐదు లక్షల పన్నెండు వేల నాలుగు వందల అరవై ఆరు ఉచిత గ్యాస్ కనెక్షన్లు ఇచ్చారు. పిఎం కిసాన్ పథకం కింద పదకొండు కోట్ల మంది రైతులకు నేరుగా వారి ఖాతాలో డబ్బులు పడుతూనే ఉన్నాయి. మన రాష్ట్రంలో అరవై లక్షల ఎనభై వేల నూట అరవై ఒక్క మంది రైతులకు ఈ బెనిఫిట్ పొందుతూ ఉన్నారు. దేశంలో పారిశ్రామిక పునరుజ్జీవనంలో ఉపాధి కల్పన కోసం రెండు వేల పదహైదులో మేక్ ఇన్ ఇండియా పథకాన్ని ప్రారంభించారు. అప్పటికి ఇప్పటికీ ఎలక్ట్రానిక్స్ ఉత్పత్తిలో ఆరు రెట్లు పెరిగి పన్నెండు లక్షల కోట్లకు చేరింది. అలాగే ఎలక్ట్రానిక్ ఎగుమతులు ఎనిమిది రెట్లు పెరిగి మూడు లక్షల కోట్లకు చేరాయి. భారత్ నేడు ప్రపంచంలో రెండో అతిపెద్ద మొబైల్ ఫోను ఉత్పత్తిదారు. ఎలక్ట్రానిక్ విడిభాగాల ఉత్పత్తిలోనూ అగ్రస్థానానికి చేరుకోబోతున్నాం. భారత్లో సెమీకండక్టర్ల తయారీ ఊపందుకుంటుంది. మన ఇంజనీర్లు, విద్యార్థులు స్వదేశీ ఐపీతో ఇరవై చిప్ సెంటర్లను డిజైన్ చేశారు. రెండు వందల డెబ్బై విశ్వవిద్యాలయాల్లో ప్రపంచ స్థాయి ఈడీఏ టూల్స్ను అందించాం. మరోవైపు గడిచిన దశాబ్దంలో పదిహేను వందల పాత చట్టాలను తొలగించారు. సమ్మిళిత ఆర్థికాభివృద్ధిని సాధన చేపట్టే గొప్ప ఫలితాలు సాధిస్తున్నాం. వికసిత భారత్ సాధనలో రక్షణపరమైన ఆత్మనిర్భరతకు కూడా కీలక భాగం. రెండు వేల నాలుగులో అటల్ బిహారీ వాజ్పేయి పదవీకాలం ముగిసేసరికి ప్రపంచంలో భారత్ పదకొండవ పెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉండేది. రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగు మధ్య కూడా భారత్ అదే స్థానంలో నిలబడిపోయింది. కానీ గడిచిన పదకొండు సంవత్సరాల్లో ప్రధాని మోడీ చేపట్టిన విధానాల వల్ల త్వరలోనే మనం మూడో పెద్ద ఆర్థిక వ్యవస్థ హోదా అందుకునే దిశగా భారత్ పరుగు పరుగు పెడుతూ ఉంది. నరేంద్ర మోడీ నాయకత్వంలో ప్రజలకు సబ్సిడీలు, సేవలకు మించి విలువైనది మరొకటి లభిస్తుంది. అదే నమ్మకం, విశ్వాసం. అలాగే దేశ భద్రత విషయంలో ఉగ్రవాదంపై పోరాటంలో అద్భుత విజయాలతో ముందుకు వెళ్తుంది. చైనాతో డోక్లాంలో జరిగిన పోరులో మొదటిసారి మనం చైనా వారిని అడ్డుకోగలిగాము. వారిని ముందుకు రానివ్వలేదు. ఇక పాకిస్తాన్కు బాలాకోట్ పై దాడుల నుంచి నిన్నటి ఆపరేషన్ సింధూర్ ద్వారా వారి సైనిక వెన్ను విరిచిపెట్టేసింది. అలాగే ఆర్థికంగా కూడా పాకిస్తాన్, బంగ్లాదేశ్ను కట్టడి చేసింది. అద్భుతమైనటువంటి విదేశాంగ విధానం ద్వారా మోడీ నేడు ప్రపంచంలో నెంబర్ వన్ ప్రజానాయకుడిగా వెలుగొందుతూ ఉన్నాడు. పౌరులకు సాధికారత కల్పించడానికి ముస్లింల మహిళలకు ఆత్మాభిమానానికి అడ్డుగా ఉన్న ట్రిపుల్ తలాక్ బిల్లు తెచ్చి వారి ఆత్మాభిమానానికి తోడు నిలిపిండ నిలిపాడు. కాశ్మీర్కున్న ప్రత్యేక ప్రతిపత్తిని మూడు వందల డెబ్బైని తొలగించి దేశంలో రెండు జెండాలు, రెండు రాజ్యాంగాలకు ఫుల్ స్టాప్ పెట్టారు. మహిళల సాధికారతకు గత డెబ్బై ఐదేళ్లలో ఏ ప్రభుత్వం చేయని చట్టాన్ని మహిళలకు చట్టసభలలో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ బిల్లు పాస్ చేయించారు. అలాగే ఏకపక్షంగా అందరి ఆస్తులు కాజేస్తున్న వక్ఫ్ చట్టానికి సవరణలు చేశారు. నూతన పార్లమెంట్.